బ్రహ్మచర్యం పాటించాలా, రోజు తలస్నానం చెయ్యాలా? ఆడవాళ్ళైతే శాస్త్ర ప్రకారం తీసుకుంటేనండి ప్రతిరోజు తలస్నానం చేయాల్సినటువంటి అవసరం లేదు అని శాస్త్రం చెప్తోంది. కానీ మేము ఒక సంకల్పం కోసం నిష్టగా పూజ చేస్తున్నాము, మాకు ఆరోగ్యం చాలా పర్ఫెక్ట్, ఎలాంటి ఇబ్బందులు, మేము ఎలాంటి మందుల్లోనూ లేము, మందులు వాడము, ట్యాబ్లెట్స్ వేసుకోము, మేము సంపూర్ణ ఆరోగ్యవంతులం అని అనుకునేటువంటి ఎవరైనా రోజు తలస్నానం చేస్తే మంచిదన్నమాట. మగవాళ్ళైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఒక్క బాగా ఏజ్డ్ వాళ్ళు, మరీ తీవ్ర అనారోగ్యంతో ఉన్నవాళ్ళు తప్ప రోజు వాళ్ళు తలస్నానం చేసుకుంటేనే మంచిది. ఇక బ్రహ్మచర్యం కూడా సేమ్ ఇంతే, ఇంతే నిష్టగా కలశ స్థాపన చేసుకొని మీరు ఒక సంకల్పం కోసం అఖండ దీపం పెట్టి అమ్మకు ప్రత్యేక పీఠం పెట్టి పూజ చేస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా మీ ఆరోగ్యం సహకరించినంత వరకు భూశయనం చేయాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, నిష్టతో ఆ తల్లి దైవనామస్మరణ.